అన్నట్లు మర్చాను, మిత్రుడు భవానీ ఇంకనూ రాలేదు. ఆ వచ్చుచున్నది భవానీలాగే ఉన్నాడు. మైత్రి యందు ఎంతటి మహిమ గలదు. వేళకు రాక మిత్రుడు ఒక వీసము జాగొనరించెనే, కాల్గాలిన పిల్లివోలే మది గంతులు వేయును, జూడ్కులెంతయు దాలిమి మాలి ఎల్లప్పుడు ద్వారము వంకనే తారులాడు. ఉద్వేలముగా ఉద్వేలముగా వినల్నిగుడు వేణులు చీమ చిటుక్కుమన్నదో. ఆ ఈ రోజులు నిన్ను చూసి భవాని వేళకు రాకపోక ఏదో గ్రామాంతరమునకు పోయితూ అనుకుంటున్న మిత్రమా.
మిత్రమా, గ్రామాంతరమునకు కాదు గాని గృహాంతరమునకు పోయి పుట్టెడ పరాభవముతో వచ్చితనయ్యా.
మిత్రమా, పరాభవమా నీకా?
అవును మిత్రమా.
ఎంత మాట ఎంత మాట, నీకు పరాభవమా మిత్రమా?
ఏమని చెప్పును? చెప్పినచో నీవు నవ్వెదవు.
నీ పరాభవమునకు నేను నవ్వుతున్నా మిత్రమా?
ఊరక ఎంటిని నీవు నవ్వవనియే కాదు, నా పరాభము నీ పరాభముగా భావింతువని కూడా నేనెరుంగుదును.
అవును కదా మిత్రమా, మరి మనం స్నేహితులం కదా.
మన పట్టణమున చింతామణి అనే ఒక వేశ్య కలదు. దాని వృత్తాంతం ఎప్పుడైనా నీ ఇంటివా?
పోయి పోయి నన్నే అడిగితివా మిత్రమా? వేశ్య మనము వినదగినటువంటి వృత్తాంతమా మిత్రమా అది?
అట్లయినా నీ వినలేదన్నమాటయే. రూపమునక రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి.
ఆహా.
దాని విద్యాగర్వమునకు మాత్రము మేరలేదు మిత్రమా.
ఆహా.
చదువురాని ఎడల సార్వభౌముడైనను గుమ్మము తొక్కనియదు, కంతుడైనను కన్నెత్తి చూడదు.
ఓహో.
చదువరిని యొక్క వెడల సన్యాసి అయినను గౌరవించును. దాని పరీక్ష కాగిన వారిని దైవముగా పూజించును.
అట్లయినా అది గర్వము కాదు మిత్రమా, గుణమని ఏ చెప్పవచ్చు.
అవును మిత్రమా, ఈ సంగతులు నాకెందరు చెప్పినను వేశ్యల పట్ల విపరీత గుణములని నేను నమ్మలేదు.
ఆహా.
ఈ పూట ఒక మిత్రుడు అండల యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకై నన్ను దాని వింటికి తీసుకుని పోయెను.
ఆహా.
దాని మేడ, దాని భోగము, దాని భాగ్యము వీని మాటలకేమి గాని మిత్రమా, దాని సౌందర్యము చూచుటకు నాకు రెండు కన్నులు చాలినవి కాదయ్యా
ఆ. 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 <laughs> నాదొక చిన్న మనవి మిత్రమా, నా రెండు కన్నులు కూడా తీసుకుని చూడవచ్చు కదా మిత్రమా.
మిత్రమా. మిత్రమా, నీ కన్నులు కాదు గాని నీ పాండిత్యము నెరవ తీసుకొని పోగలిగినచో నాకు ఈ పరాభము కలుగకపోయేది.
ఆ. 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 ఆహా.
ఆ తర్వాత వినుము.
ఆ.
ఈ ఈ పూట ఒక మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాప రుద్ర్యము చేతబట్టిన వాడొకటచే అతని వెంట వెళ్ళటం బట్టి నేను కూడా ఏమో వెలగబెట్టి ఉందనని తలంపుచే నాకు కూడా దండము పెట్టి ఆసనం వేసినది.
ఆ. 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 ఆహా.
నన్ను తీసుకొని పోయిన మిత్రుడు ఓరకుండినా ఏ గొడవ లేకపోయేది.
ఆ. ఆహా.
నన్ను ఒక పండితుడుగా చెప్పుటకు మొదలుపెట్టెను.
ఆ.
అది విని, అయ్యా మీరెవరి వద్ద చదువుకున్నారని ప్రశ్నించింది.
ఆ. ఉమ్. ఉహు.
నాకైనా బుద్ధి ఉండవచ్చునా?
ఆ.
అది మెచ్చి మేకతోలు కప్పునను ఊహతో సకల కళా సంపన్నుడకు బిల్వమంగళమూర్తి నాకు ఆబాల్యమిత్రుడై ఉండగా నేనెవరి వద్దను చదువుకోవలసిన పని ఏమని వయ్యారముగా ఉత్తర సంగతిని.
ఉమ్. ఆ. <laughs> మిత్రమా, ఆ విధముగా నా పేరు దాని చిట్టాలో ఎక్కించేదన్నమాట.
మిత్రమా, నేను క్రొత్తగా నిక్కింపలేదు. నీ తెలివి, నీ పాండిత్యము, నీ సక్కదనములు పోసగుచ్చినట్లు అదే ఏకరు పెట్టినది.
ఆహా.
మొదలే వేశ్య ఆ పైన పడచదివినముండా పల్లపు వీధిన పడ్డ సావనిమ్ము, మెరక వీధిన మేక వీననమ్ము, భోగము దాని అంటున్నాను కదా
<laughs> సరే కానీ మిత్రమా, చాలా ఆసక్తిగా ఉన్నది కానీ పై సంగతి ఏమిటో చెప్పు మిత్రమా.
మిత్రమా. మిత్రమా, పై సంగతి పరాభమే. నా భండారము నా ముఖం వల్ల కనిపెట్టినదో నా మాట వల్ల కనిపెట్టినదో చెప్పజాలను కాని మిత్రమా, చటాలను ఒక శ్లోకము చదివి దీని భావమేమని అడిగినది. అందులకు చెప్పవలసినదేమన్నది? కాళ్ళు చేతులు చల్లబడినవి, వెర్రి ముఖం వేయిచు విలవిలా పోవుచు ఊరుకున్నాను.
అయ్యో. ఆహా.
నన్ను తీసుకొని పోయిన మిత్రుడు కొంచెము పీకులాడిను, అతనికి కొరగబడినది కాదు.
ఆహా.
అప్పుడు అది నన్ను చూసి పక్కున నవ్వగా బల్లెము వలె నా పక్కలో గుచ్చుకున్నది.
అయ్యో.
అంతటైనా నన్ను విడువక ఇక్కడికి మీ సంగతి శాంతముగా తేలినది, ఇక మీ గురువు గారి సంగతి కూడా తేలగలదు, దీనికేమి చెప్పేదో తెలుసుకుని రండిని శ్లోకము రాసి ఇచ్చినదయ్యా.
ఆ. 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 ఆహా.
ఆ మాటకు మరింత మ్రగ్గిన వాడనై అరగంటలో దీని భావము ఆమూలాగ్రముగా తెలుసుకుని వచ్చేది చూడమని శపథము చేసి చక్కగా వచ్చితిని.
ఉమ్. ఉమ్. మిత్రమా, ఆహా, ఎంత మంచి శ్లోకము రాసినది ఆమె, ఎంత పండితురాలో కదా. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజః చర్మాంగధారీ నచ సోమయాజి త్రినేత్రధారీ నచ శూలపాణి జలం ధరిత్రి న ఘటో న మేఘః. ఆ మిత్రమా,
మిత్రమా,
దీని భావము తెలియలేదా మిత్రమా?
అర్థము తెలిసిన కదా భావము స్మరించుట.
సరే మిత్రమా, దీని భావము చెప్పేదనము ఆసక్తిగా వాయనము. వృక్షాగ్రవాసి అనగా చెట్టుపైన ఉండును.
చెట్టు పైన
నచ పక్షిరాజ, పక్షి మాత్రము కాడు.
పక్షి మాత్రము కాదు,
చర్మాంగధారి అనగా చర్మం కలిగి ఉండును. నచ సోమయాజి, సోమయాజి మాత్రము కాడు.
సోమయాజీ కాడు,
సోమయాజి అనగా యజ్ఞయాగాది క్రతులు చేయువారు సోమయాజి.
సోమయాజీ
త్రినేత్రధారి అనగా మూడు కన్నులు కలిగి ఉండును, కానీ శివుడు మాత్రము కాదు. జలం ధరిత్రి నీరు కలిగి ఉండును. న ఘటః కుండ కాదు. న మేఘః మేఘము కాదు. మిత్రమా,
మేఘము కాదు.
అర్థమైందా మిత్రమా ఇప్పుడు?
మిత్రమా, ఇప్పటికీ నాకు ఇనపు గుగ్గిళ్ళుగానే ఉన్నదయ్యా.
<laughs> మిత్రమా, నీ మతి ఈ మధ్య చాలా పక్కకి వెళ్ళినట్టు కనిపిస్తుంది మిత్రమా.
మిత్రమా,
ఎంత పండితుడు మిత్రమా, మరి దీని భావము తెలియకున్నావా మిత్రమా?
దీని భావము
దీని భావము చెప్పేద వినుము. నారికేళము అందరు. నారికేళ మిత్రమా, అదే కొబ్బరికాయ.
నారికేలు.
ఏమిటి మిత్రమా?
మిత్రమా, దీని పేరు టెంకాయ. టెంకాయ వంకాయ కానీ నా బుర్రకాయ బద్దలైనదయ్యా. మిత్రమా, ఈ ముక్క సేపి వచ్చి చెప్పి వేసి వచ్చేదా? నేను వచ్చేదనకు నువ్వు ఇక్కడనే.
త్వరగా రమ్ము మిత్రమా, మనము కలిసి చాలా రోజులైనది, మనము చాలా విషయాలు మాట్లాడుకోవాలి.
ఆహా, ప్రకృతి ఎంత రమణీయకరముగానున్నది. ఆహా, ఈ సాయం సమయము ఎంత సమూహకరముగానున్నది. చల్లని పిల్లగాలుపులు చక్కగా విచ్చిన పూలు కెంపుతో ఉల్లసమాడు నాకశము వ్యూహములందను పక్షి సంతతుల్ మెల్లగా మిటదారు చిరుమేఘములు అయ్య పరాద్రి వెల్క రాజిల్లెడు సూర్యబింబము వచియింప శక్యమే సంధ్య సంపదల్ చల్లని పిల్లగాలుపులు.
మిత్రమా, నీ విద్యా మహిమ నిప్పటికిప్పుడు నిశ్చయముగా వెల్లడైనది.
ఏమైనది మిత్రమా?
కోటీశ్వరులు కొంప చుట్టూ తిరిగినను లెక్క చేయని చింతామణి కుక్క వలె నా వెంటబడి చక్కగా వచ్చినది.
ఏమిటి మిత్రమా, ఇక్కడికి తీసుకొచ్చావా?
అవును మిత్రమా.
ఎంత పని చేసావు మిత్రమా?
ఏమని చెప్పుదును?
వాసుదేవమ్మగా
ఆడదానిని అశ్వమును ఎవరాపగలరు? నీవు చెప్పిన శ్లోహభావం వినగానే నీయందెక్కడ లేని లక్ష్యము కుదిరి తన సందేహములన్నీ నీ వలన కాని నివారణ కావని అదే ముందు దారి తీయనప్పుడు అడ్డుటుక లయుగునా?
ఎంత పని చేశావు మిత్రమా? పట్టపగలు వాసుదేవమూర్తి గారింటికి ఒక వేశ్యను తీసుకొచ్చావా? సరే, పండితురాలు ప్రాజ్ఞురాలు కదా, లోపలికి తీసుకురాము, అలాగే బయట ఉంచుతావా మిత్రమా?
అవును మిత్రమా.
ఆహా, ఏమి సౌందర్యము, ఏమి సౌందర్యము! భళ, ఈమె గణికయ లేక చక్కదనముల కణికయ? ఆహా, రెప్పలు వాల్పకుండిన ధరిత్రిని పాదములంటకుండిన తప్పక రంభయో మరి ఘృతాచియో ఓ ఆహా, మేనకయో యటంచు ఈ కప్పురగంధి పట్ల భ్రమ భ్రమ కల్గకపోవునే. ఆలకింపలేదు ఇప్పురమందు ఇట్టి జలజేక్షణ ఉన్నదటంచు ఎన్నడు నే ఆలకింపలేదు. ఆహా,
అయ్యా దండములు. తమ అనగనే నందకై తమ సన్నిధికి వచ్చిన నా సాహసమును మన్నింతురుగాక.
తమరు విద్యావంతులు, కూర్చోనండి చింతామణి గారు.
క్షమించండి, నేను కూర్చుటందుకు రాలేదు. నాకు కొన్ని సందేహములుండి అవి మీ వలన తీర్చుకోవాలని వచ్చినాను.
మీకు సందేహములు నేను తీర్చవలే? అడుగుము.
సరే, చిత్తము. అన్నిటికంటే చిత్రమైనది ఏది?
అన్నిటికంటే చిత్రమైనది ఈశ్వర విలాసం.
అత్యంత సుందరమైనది,
అత్యంత సుందరమైనది ప్రకృతి.
అత్యంత భయంకరమైనది,
అమ్మో మీ అమ్మ.
మిత్రుడు భవానీ శంకర్ చెప్పినారు కదా, సమాధానము సరియైనా?
ఎట్టి దారిద్ర్యముందు సుఖపెట్టగలిగింది ఏది?
ఎట్టి దారిద్ర్యమునందును సుఖపెట్టగలుగునది తృప్తి.
అన్నిటికంటే బలమైనది ఏది?
అన్నిటికంటే బలమైనది మీరు ఇచ్చటకు వచ్చారు కదా, అవసరము.
అన్నిటికంటే సులభమైనది ఏది?
అన్నిటికంటే సులభమైనది అన్యులకు సలహా ఇచ్చుట.
మనల్ని ఏది విడిచినా విడవనిది ఏది?
మనల్ని ఏది విడిచినను విలువనది అహంకారము.
పాపములన్నిటినీ పరిహరింపగలిగింది ఏది?
మరి ఒక్కసారి అడగండి.
పాపములన్నిటినీ పరిహరింపగలిగినది ఏది?
పాపములన్నింటి చేత పరిహరింపబడినది పశ్చాత్తాపం.
శభాష్ శభాష్. ఈ ప్రశ్న ఉత్తరం చెప్పగలిగిన వాడిని భాగ్య ప్రసన్న ఇన్నాటికి చూడగలిగితే మహాభాగా. చంద్రునికి నూరు పోగువలి మీ అద్వితీయ పాండిత్యమునకు.
మిత్రమా, మీరు మా ఇంటికి వచ్చారు, నేను మీకు సత్కారం చేయాలి కదా చింతామణి గారు.
మిత్రమా,
మిత్రమా, నాయనగారు వచ్చినట్లున్నారు, ఒకసారి చూసిరాము మిత్రమా.
ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే. ప్రియా, ఊహలు గుసగుసలాడే నా హృదయం ఊగిసలాడే. వినది మనసు కలనైన నిన్నే తలచు, వలదన్న వినది మనసు కలనైన నిన్నే తలచు. తొలి ప్రేమలో బలముంది ఇది.
మిత్రమా, మీ నాన్నగారు.
ఎవరు?
మిత్రమా, మీ నాన్నగారు, మీ నాన్నగారేనయ్యా.
మీ నాన్నగారా? మా నాన్నగారు వచ్చినారా? అయ్యో, ఇప్పుడు ఏ చేయను మిత్రమా? సరే కానీ మిత్రమా, చింతామణి గారిని వెనకదారి నుండి తీసుకెళ్ళు.
అలాగనే మిత్రమా.
చింతామణి గారు, ఇందులో అన్యదా భావింపరని నా నమ్మకము.
ఎంత మాట! ఇందువలన పునర్రసమునకు అవకాశం ఏర్పడింది కదా.
అవును, కావచ్చు.
ఆయన పోయి ఐదు నిమిషాలు అయింది.
ఏంటి మీ కడుపులో మంట ఏంటి?
మంట చెబితే సీరియల్ కాదు అది.
ఎందుకని అసలు
చేసి రావేలా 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 అందాల బాల అందాల బాల మందారమాల మందారమాల రావేలా. మనసులో కదలాడే నీ ప్రేమ ఊసులు,
నీ ప్రేమ ఊసులు
నీ ప్రేమ భాషలతో నన్ను కౌగించలే.
నన్ను కౌలించలే.
మనసులో కదలాడే నీ ప్రేమ ఊసులు, నీ ప్రేమ భాషలతో నన్ను కౌగించలే. రావేలా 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 అందాల బాల అందాల బాల మందారమాల మందారమాల రావేలా.
రావేలా రావేలా
అందాల సందమామ సన్నిధిలో కలువా, అందాల సందమామ సన్నిధిలో కలువా, వికసించు నవ్వులతో పులకించలేవా, వికసించు నవ్వులతో పులకించలేవా. రావేలా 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 అందాల బాల అందాల బాల మందారమాల మందారమాల రావేలా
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 కర్పూర హనుమంతరావు హనుమంతరావు గారు నన్ను ఆశీర్వదించి మా ఇద్దరిన నన్ను ఆశీర్వదించి ఒక వంద రూపాయలు ఇచ్చారు. వారికి మా ధన్యవాదాలు. సీన్ గారు అన్నయ్య ఏంది వెళ్దామా? ఇంకా.